Kiran T V ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం వెంటనే ఈ నంబర్కి కాల్ చేయండి. Nine one eight two three two three seven eight nine.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, money power master coach Baba Prasad Win గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు, చెప్పండి.
గురుగారు, వెహికల్ నంబర్ బాగుంటే మనం చేసే ప్రయాణం కూడా బాగుంటుంది అని అన్- అని అంటారు.
Super. Yes yes
so vehicle నంబర్స్లో accident numbers ఇంకా డెత్ నంబర్స్ కూడా ఉంటాయని విన్నాము, అది నిజమేనా గురుగారు?
hundred and ten percent.
అంటే వెహికల్ నంబర్స్లో ముఖ్యంగా ఎలాంటి నంబర్స్ ఉంటే మనం సేఫ్గా ఉంటాము, సేఫ్గా డ్రైవ్ చేస్తాము, ఒక్కసారి తెలియజేయండి.
ఓకే, సూపర్, మంచి ప్రశ్న ఇది. ఎందుకంటే న్యూమరాలజీలో ఎవరో నిజేస్తంగా పడి ఉన్న మనుషులు ఉంటారు.
ఉమ్.
వీళ్ళ దాంట్లో అసలు చలనం ఉండదు.
ఆ. ఉమ్.
ఏం చేయాలా జీవితం అని ఏదో ఒక సందిగ్ధ పడుతున్న పరిస్థితుల్లో నాలాంటి ఎవరో ఒక న్యూమరాలజిస్ట్ కనెక్ట్ కాగానే వీళ్ళ లైఫ్లో ఫస్ట్ ఏం చేస్తారు, ఎవరైనా న్యూమరాలజిస్ట్ నెంబర్ వన్ చేసేది మీ పేరు ఎలా ఉంది ఇది చూస్తారు.
ఉమ్.
చూసి నేమ్ కరెక్షన్ చేస్తారు ఆటోమేటిక్గా.
అవును, చేస్తారు. ఉమ్.
నేమ్ కరెక్షన్ చేయగానే వాళ్ళు కొంచెం కదలిక స్టార్ట్ అవుతుంది, ఏదో ఒక తెలియని ఉత్సాహం మొదలవుతుంది.
ఉమ్.
దాని తర్వాత వచ్చేసి వెంటనే మనం ఏం చేస్తాం, అతని యొక్క మొబైల్ నెంబర్ని కరెక్షన్ చేస్తాం.
అవును.
ఇంకా కొంచెం ఆయుష్ పోసినట్టు అవుతుంది, కొద్దిగా వైబ్రేషన్ స్టార్ట్ అవుతుంది.
హుహు. హ్మ్. హ్మ్.
దాని తర్వాత వెంటనే ఎక్కడ సెటరేట్ చేస్తాం, పేరు మొబైల్ నెంబర్ బాగుండగానే లింక్డ్గా బ్యాంక్ అకౌంట్ నెంబర్ని లింక్ చేస్తాం.
హుహు.
ఇది ఇంకా Vibrated seventy five percent vibration వచ్చింది.
okay. హ్మ్. హ్మ్.
అంటే జీరోలో ఉన్న పర్సన్కి డెబ్బై ఐదు పర్సెంట్ వైబ్రేషన్ వస్తే ఎలా ఉంటుంది, యాక్టివేషన్ మొదలవుతుంది, పరుగులు ఉరుకురు పరుగుల జీవితం మొదలైపోతుంది.
పాజిటివ్ వైబ్రేషన్ వచ్చింది. హ్మ్.
ఎక్కడెక్కడి నుంచి అవకాశాలు, ఎవరెవరు ఫోన్లు, ఏదో ఇదని జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
దీనికి ప్రయాణం చేయాల్సిన సందర్భం ఏర్పడుతూ ఉంటుంది ప్రతిసారి.
అవును.
అప్పుడు ఈయనకి వెహికల్ నెంబర్ అవసరం. ఈ వెహికల్ వాడుతున్నప్పుడు ఇతను వాడుతున్న వెహికల్ ఎలా ఉంది ఇది తెలుసుకోవటం చాలా చాలా ఇంపార్టెంట్.
హ్మ్. అవును.
సో ఈ వెహికల్ అనగానే నాకు బాధ కలిగే విషయం ఏంటంటే, నాకు అత్యధిక బాగా ఇష్టమైన హీరో వచ్చి జూనియర్ ఎన్టీఆర్. నేను ఆయన ఫేవరెటే.
హుహు.
ఆయన ఫ్యామిలీ పాపం ఈ రోడ్ యాక్సిడెంట్లో చాలా నష్టాన్ని భరించింది.
అవును. అవును.
నాకు చాలా అంటే ఇప్పుడు వాళ్ళు ఎంత ఏడ్చారో కానీ ఆ టైంలో మేమైతే బాగా ఏడ్చాం.
హ్మ్.
సో అప్పుడు వాళ్ళు వాడుతున్న వెహికల్ నెంబర్ మేము డీకోడ్ చేసాం. చాలా అసలు కంఠమైన నెంబర్స్లో ఉంటాయి. మరి వీళ్ళని అచానత్ తీసుకుంటారా, వీళ్ళు తెలవకుండా తీసుకుంటారంటే లేదు. రీసెంట్గా జూనియర్ ఎన్టీఆర్ గారు కొన్న కారు కూడా దాదాపు ఎనిమిది లక్షలు పన్నెండు లక్షలు ఖర్చు పెట్టారు ఫ్యాన్సీ నెంబర్ కోసం, double nine double nine కోసం.
ఓకే. Only vehicle number గురించి. ఆ!
అంటే ఈ పిచ్చి ఎలా వచ్చింది అసలు, ఇదంతా ఎలా మొదలవుంది అని అంటే నెంబర్స్ మూలంగానే స్టార్ట్ అయింది. వీళ్ళు అనుకుంటారు ప్రతి ఒక్కరు ఆ లాస్ట్లో ఉండే నెంబర్లు ఫ్యాన్సీగా ఉంటే చాలా అవే మా లక్కీ నెంబర్లు అనుకుంటారు.
ఓకే. హ్మ్. అవును. హ్మ్.
కానీ మేమేమంటాము యాజ్ న్యూమరాలజీ, అసలు ఈ నెంబర్లు అనేది మీకు సపరేట్గా పర్సనలైజ్డ్, ఇదంతా కూడా పర్సనలైజ్డ్, ఎవరికి వాళ్ళకి సపరేట్ సపరేట్గా ఉంటాయి.
హుహు. హ్మ్.
మీరు జన్మించిన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఒక సిరీస్ ఉంటుంది, ఆ సిరీస్కి సపరేట్ అకౌంట్ నెంబర్లు ఉంటాయి.
ఓకే.
కాబట్టి వాటి లక్కీతోని మీరు అన్నీ మార్చుకోవాలి.
హ్మ్. హుహు.
అంతేగాని ఒట్టి గుడ్డిగా మీరు ఆ నాలుగు నెంబర్లనే ఏది పడితే అది తీసుకొని ఫ్యాన్సీ నెంబర్లే నా నెంబర్ అనుకుంటే ఇది పూడ్చుకోలేని నష్టాన్ని భరించాల్సి వస్తుంది.
ఏవి పడితే అవి తీసుకోవద్దు. హ్మ్. ఓకే.
కాబట్టి నేనేమంటానంటే నాలుగే కాదు, నెంబర్ ప్లేట్ మీద ఉన్న ప్రతిదీ కూడా కాలిక్యులేటెడే. కొన్ని ఇంగ్లీష్ అక్షరాలు ఉంటాయి. ఇప్పుడు మన తెలంగాణ ఉంది, T S T S zero eight zero nine అట్లా ఏ ఉంటుంది సిరీస్. మధ్యలో మళ్ళీ లెటర్స్ సిరీస్ వస్తుంది, ఎఫ్డిఎఫ్సి అలా వస్తుంది.
అవును వస్తుంది.
ఈ ఎస్ ఎఫ్డిఎస్డి తర్వాత టిఎస్ ఇవి కూడా నెంబర్లే, వీటికి కూడా నెంబర్లు ఉన్నాయి న్యూమరాలజీలో. వాటి నెంబర్లు కూడా వేసుకొని అన్నింటిని కలిపి డీకోడ్ చేసుకొని సింగిల్ డిజిట్ కింద కన్వర్ట్ చేసినప్పుడు ఏర్పడే నెంబర్ మీ నెంబర్ అయి ఉండాలి, మీ లక్కీ నెంబర్ అయి ఉండాలి.
లక్కీ నెంబర్.
అప్పుడు అది చాలా వైబ్రేటెడ్గా పనిచేస్తుంది.
ఓకే.
దీంట్లో చాలా ప్రామాణికాలు ఉన్నాయి. ఇక కొన్ని యాక్సిడెంట్, మీరు అడిగినట్టుగా కొన్ని యాక్సిడెంట్ నెంబర్లు ఉంటాయి, దీన్ని మార్చలేం అసలే.
యాక్సిడెంట్ నెంబర్స్ అంటే ఏంటి?
నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ఇది సిరీసు.
ఓకే.
కానీ ఇదే నెంబర్లు మీకు వెహికల్ నెంబర్ కింద వచ్చేది అనుకోండి, కంపల్సరీ యాక్సిడెంట్ అవుతుంది.
అంటే వెహికల్లో ఎక్కడ కూడా ఉండకూడదా?
వెహికల్ ఎక్కడ కాదు, టోటల్ చేస్తే వచ్చే నెంబర్లు అసలు ఇది ఉండకూడదు, ఫోర్ ఉండకూడదు.
ఫోర్ ఉండకూడదు.
ఫోర్ అనేది it is a accidental number. రీసెంట్గా మనకు one one and half year back T R S young lady M L A చనిపోయింది. ఆమె కారు నెంబర్ నాలుగే.
నాలుగు వచ్చింది.
మీరు కాల్కులేట్ చేసుకొని చూసుకోవచ్చు.
ఓకే.
ఓకే, ఈ మధ్యన ఒక వెహికల్ ఆంధ్రాలో అల్చల్ అల్చల్ చేసింది. ఆ నెంబర్తో చాలా నెంబర్లు ఉన్నాయంటే దాన్ని దాసేశారు. అది ప్రముఖమైన ఒక లీడర్కి సంబంధించిన సమూహంలో ఉన్న నెంబర్ అన్నారు. ఆయన యాక్సిడెంట్ చేసింది, ఒక ఆయన చంపేసింది, ఆ నెంబర్ దాశారు. లాస్ట్కి మళ్ళీ నెంబర్ పట్టుకొచ్చారు బయటికి. ఫేమస్ టీవీ నైన్లో రెగ్యులర్గా స్కూల్లో అయింది అది.
ఏం నెంబర్ అది?
ఆ నెంబర్ ఎంత వాల్యూ, అది నాలుగే నాలుగు.
ఆహా, నాలుగు. ఓకే.
ఎస్. సో ఇంకో నెంబర్ ఉంటుంది ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు, అంటే ఎనిమిదో నెంబర్ రావటం. ఇది వస్తే కూడా కంపల్సరీ యాక్సిడెంట్, డెత్ అని జరిగిపోతూ ఉంటాయి.
ఓకే.
కాబట్టి మీరు ఇంకొకటి మనోళ్ళు గుడ్డిగా చేసే తొమ్మిదో నెంబర్ని వాడటం. అంటే తొమ్మిదో నెంబర్ అంటే మనకి అన్ని గ్రహాలకు సంబంధించింది, నవగ్రహాలు నిక్షిప్తమై ఉంటాయి, దాని పవర్ చాలా వైబ్రేటెడ్గా ఉంటుంది. అబద్ధం, పచ్చి పచ్చి అబద్ధం.
అవును.
ఎందుకంటే తొమ్మిది అనేది కుజుడు నెంబర్. కుజుడు వేడిగా ఉంటాడు, ఎందుకంటే సూర్యునికి దగ్గరగా ఉంటాడు, చాలా వేడిగా ఉంటాడు. ఇప్పుడు మనం ఏదైనా వాహనం స్టార్ట్ చేస్తే ఏమవుతుంది, పెట్రోల్ కన్జ్యూమేషన్ స్టార్ట్ అయినప్పుడు వేడి క్రియేట్ అవుతుంది, అదే శక్తి.
అవును.
తొమ్మిదికి వేడి ఉంటుంది, అక్కడ వేడి ఉంటుంది. ఈ రెండు వేడి కలిస్తే ఎలా ఉంటుంది? ఇంకా దీన్ని తొమ్మిది తొమ్మిదిలో నాలుగు సార్లు అయితే ఎలా ఉంటుంది?
డబల్ అవుతుంది.
మంట మీద అగ్ని మీద ఆజ్యం పోసినట్టు అవుతుంది. అందుకే ఈ నెంబర్లు ఉన్న సిరీస్ ఏమైతే తెలుసా, కార్లు గాలిలో లేచి బ్లాస్ట్ అవుతూ ఉంటాయి. స్పీడ్లో ఉన్నప్పుడు రన్నింగ్లో బ్లాస్ట్ అవుతాయి, ఏం మిగలదు, సర్వం సమర్పయామే అయిపోతుంది.
ఓకే.
కాబట్టి vehicle number very very dangerous. మంచి నెంబర్ని చూజ్ చేసుకోండి. ఇప్పుడు దాదాపు నేను యావరేజ్లో ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై నెంబర్లు ఇస్తూ ఉంటా ఆంధ్ర, తెలంగాణలో, ఇంకా నాలుగు రాష్ట్రాలు సరౌండింగ్ రాష్ట్రాలలో కూడా మన వెహికల్ నెంబర్ ఇస్తాం. ఏం లేదు, మీకు ఆ రోజు రన్నింగ్ అవుతున్న ఆర్టీఏ లిస్ట్ నాకు పెడితే దాంట్లో నుంచి మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ లక్కీ నెంబర్ అంటే పెట్టేస్తాను, ఇమీడియట్గా తీసుకోవచ్చు.
ఓకే గురుగారు. ఓకే.
పెద్ద సమస్య ఏం లేదు. రేపు తీసుకునే నెంబర్ ఈ రోజు రిజిస్ట్రేషన్ చేసుకుని తెల్లారే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.
అంత వైబ్రేటెడ్గా ఇస్తాం. మంచి నెంబర్ వాడండి మిత్రులారా, ఎందుకంటే ఇలా మన లైఫ్ ఉంటుంది.
అవును
ఎలా ఇలా మన లైఫ్ ఉంటుంది, మన వైఫ్ ఉంటుంది, మన పిల్లలు ఉంటారు, ఫ్యామిలీ ఉంటుంది, మొత్తం ఉంటుంది. అంటే సర్వస్వం మన వెహికల్లో ఉంటుంది. ఇప్పుడు టూ వీలర్ మీద నలుగురు ప్రయాణం చేసే వాళ్ళు ఉన్నారు పాపం, ఇద్దరు పిల్లలు, భార్య భర్త.
అవును ఉన్నారు.
కారులో ఉంటే ఇద్దరు భార్య భర్త పిల్లలతో పాటు అమ్మ నాన్నని అత్తమామను కూడా వేసుకుంటారు. ఏదైనా జరిగితే అందరికి ఇబ్బందే కదా. సో అలాంటిది మంచి నెంబర్లో పెట్టుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది.
ఫ్యామిలీ మొత్తం ఫేస్ చేస్తుంది.
కింద నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది, కాల్ బ్యాక్ చేయండి, మీకు సరైన సమాచారం ఇస్తాం. దీనికి ఏ భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదు. మంచి పీస్ఫుల్ వాతావరణంలో ఎలా మీరు అడుగులేస్తారో ఆ అడుగులు మీకు మీ భవిష్యత్తుని తీర్చిదిద్దుతాయి. Okay, so best of luck మీ అందరికీ, కంగ్రాచులేషన్స్.
తప్పకుండా
మంచి నెంబర్స్ తీసుకోబోతున్నందుకు, మీ జీవితం చాలా వైబ్రేటెడ్గా మారబోతున్నందుకు advance congratulations, best of luck. Yes,
తప్పకుండా గురుగారు, lucky vehicle number సిరీస్ ఎలా ఉండాలి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
thank you, thank you గారు.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, న్యూమరాలజీ గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.